గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. సనాతన ధర్మం అంటే ఏమిటో తెలుసా? లేదా మేము హిందువులమి అని చెప్పుకోవడం అంటే ఏమిటి? హిందుత్వాన్ని పాటించడం అంటే ఎలాగా? కొందరు నేర్పుతూ ఉంటారన్నమాట, చూసి మనం నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు విమర్శించడమే సత్యభామ పని అనుకోవచ్చు, భేషుగ్గా అనుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. కానీ నేను చేసే ప్రతి వీడియోలో ఆవేదన మన ఫాలోవర్స్ చాలామందికి తెలుసు. వెర్రి వే తరల వేస్తుంది, దీనికి ఒక హద్దు అదుపు అనేది లేకుండా పోతుంది అనమాట. సనాతన ధర్మాన్ని హిందువులని చెప్పుకునే వాళ్ళే జడగొట్టేస్తున్నారు. తలవంపులు తీసుకొచ్చే పనులు, పిచ్చి పనులు, అసలు వెర్రి మొహాలు వేసుకొని ఇది అసలుకి ఏమిటి, కరెక్టా కాదా అని కూడా ఆలోచించలేని పరిస్థితులు అలాగ వెర్రి మొహాలు వేసేసుకొని జనాలు షాక్గా చూస్తూ ఉండే పనులు కొందరు చేస్తున్నారండి. ఫ్యాషన్ పేరుతోటి లేదా ట్రెడిషన్ పేరుతోటి రకరకాలు వీళ్ళ ఫ్యాషన్లకి ఒక హద్దు, ఒక లిమిట్ అనేది ఉంటుందన్నమాట. ఈ ఫ్యాషన్లకి దేవీ దేవతల ఫోటోలు, విగ్రహాలు అవన్నీ కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాడేసుకుంటారు. ఇంతకీ నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే ఒకసారి స్క్రీన్ మీద ఈ ఫోటో గమనించే ప్రయత్నం చేయండి. పెళ్లి కూతురికి పూల జడో ఏదో వేస్తారు మొత్తానికి, దాన్ని ఏమంటారు, మేక్ ఓవర్ ఏదో అంటారు కదా, ఆ మేక్ ఓవర్ ఏదో చేసేసి ఒక వాలు జడ వేసేసారు. వాలు జడ వేసి పాయకు ఒక బిళ్ళ, అమ్మవారి స్వరూపాలు ఎన్ని ఉన్నాయో అన్ని స్వరూపాలు అవి స్టోన్ వర్క్ అంటారు కదా, స్టోన్స్ అవన్నీ పెట్టి మీనాకారి వర్క్ అంటారు. అట్లాగే అమ్మవారి స్వరూపాలన్నీ కూడా జడబిళ్ళలాగా మలచి ఒక్కొక్క స్వరూపాన్ని ఒక్కొక్క పాయకు జడకు పెట్టుకుంటూ వస్తారు. ఆరంభంలో రెండు ఏనుగుల మధ్యలో లక్ష్మీదేవి, స్టార్టింగ్లో జడ పైన కొంచెం లావుగా ఉంటుంది కదా ఈ స్టార్టింగ్ దగ్గర, దాన్ని ఏమంటారు, జడ అల్లే ఆరంభంలో. ఆ తర్వాత ఈ జడ పాయలకి ఒక్కొక్క పాయకి మధుర మీనాక్షి అమ్మవారు, కంచి కామాక్షి అమ్మవారు, దుర్గమ్మ వారు, ఆ తర్వాత లలిత అమ్మవారు, బాలా త్రిపుర సుందరి అమ్మవారు, ఇట్లాగా ఎంతమంది అమ్మవారి స్వరూపాలు ఉంటాయో ఆ బిళ్ళలు తయారు చేసి ఒక్కొక్క పాయకు ఒక్కొక్క బిళ్ళ అనమాట దూరు చేసి పెట్టాడు. మేక్ ఓవర్ అంటది, బ్రైడల్ మేకప్ అంటది. సనాతన ధర్మం అంటేనే ముందు భయము భక్తి అని చెప్పేవారు పెద్దవాళ్ళు. అంటే నీకు పరిపూర్ణమైన భక్తి, శరణాగతి భావం ఏర్పడినంత వరకు కనీసం దేవుడు అంటే భయమైనా ఉండాలి. ఉదాహరణకి స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఆరంభ దశలో ప్రైమరీ స్కూల్లో వేసినప్పుడు వాళ్ళకి స్కూల్కి వెళ్ళడం అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే చదువు విలువ ఏమిటి, చదువుకుంటే ఎంత బాగుపడతారు, ఎంత ప్రయోజకులు అవుతారు, పెద్దవాళ్ళు అవుతారు, అవేం వాళ్ళకి తెలియవు. కానీ మనం ఏదో రకంగా భయపెట్టో మభ్యపెట్టో కర్ర చూపించో రెండు దెబ్బలు వేసినా వాళ్ళని స్కూల్కి పంపుతాం. మరి అది చేతితో చాక్లెటో బిస్కెటో పెట్టి సరే వాళ్ళు దానికి ఆశపడి ఎలాగో ఎక్కువ వెళ్ళకపోతే స్కూల్కి ఇంట్లో వాళ్ళు కొడతారు, స్కూల్ టీచర్ కొడుతుందనే భయానికి స్కూల్కి వెళ్తారు.
నిదానం మీద వాళ్ళకి చదువు విలువ తెలిసిన తర్వాత వాళ్ళంతట వాళ్ళే కష్టపడి డే అండ్ నైట్ చదువుకుంటారు. నిద్ర తగ్గించుకొని, సరదాలు తగ్గించుకొని చదువుకొని ర్యాంకులు తెచ్చుకుంటారు, జీవితంలో బాగుపడతారు. అంటే ఏమిటి, బాగా తెలిసిన తర్వాత ఎవరి కాపలా అక్కర్లేదు, భయపెట్టాల్సిన పని లేదు. భయము భక్తి అంటే కూడా అదే. తెలియనంత వరకు, నీకు ఆ దైవానికి దగ్గర కానంత వరకు కనీసం భగవంతుడు అంటే భయం, అంటే ఇది తప్పు చేస్తే ఈ శిక్ష పడుతుందేమో, ఇలాంటి అపచారాలు చేయకూడదని ఒక భయం ఉండాలన్నమాట. ఎలా అయితే పేపర్లు ఎగరకుండా పేపర్ వెయిట్ పెడతామో అలాగే ఒక కట్టుబాటు, ఒక భయము అనేది పెట్టుకొస్తే కొన్నాళ్ళు ఆ క్రమశిక్షణలో పోగా పోగా వాళ్ళకి ఆ రుచి, దైవం రుచి అర్థమవుతుంది. వాళ్ళు ఆ భక్తి మార్గంలో పడిపోతారు. ఎప్పుడు భక్తి మార్గంలో పడతారో అప్పుడు భయం అక్కర్లేదు. కాబట్టి పెద్దలు భయమో భక్తి అని చెప్పారు. దైవం పట్ల లేదా పెద్దల పట్ల భయమో భక్తి ఉండాలి అని చెప్పారు. భయం వదిలేసి, భక్తి వదిలేసి విచ్చలవిడిగా వీళ్ళ వ్యాపారాలకి, ఫ్యాషన్లకి, వీళ్ళు ఏదో పాపులర్ అయిపోవడం కోసం, ఏదో ఏదో ఒక వెరైటీ గెటప్ కావాలి, అది నేను మాత్రమే వెరైటీగా రెడీ అవ్వాలి. ఇంతకుముందు ఈ రెడీ అయ్యే వాళ్ళు వాళ్ళందరూ ఏమేమి వాడారో అవి వాడకూడదు, నాకు మాత్రమే ప్రత్యేకంగా డిజైన్ చేయాలి. ఈ వెర్రిలో పడిపోయి చివరికి దేవీ దేవతలను కూడా ఎక్కడ పడితే అక్కడ పెట్టేసుకుని వాడేసుకుంటున్నారు అంటే అసలు మరలా హిందువులు అని చెప్పే వీళ్ళే ఈ పిచ్చి పిచ్చి ప్రయోగాలన్నీ చేస్తున్నారంటే సిగ్గనిపిస్తుంది. తలవంపులు తెచ్చే పనులండి ఇవన్నీ. జడబిళ్ళలుగా పెట్టుకోవడానికి లేదా సిగ్గు బిళ్ళలుగా పెట్టుకోవడానికి ఇలాగా అమ్మవారి ప్రతిమలు రూపాలు వాడతారా? వాడొచ్చా? పూర్వం ఎవరైనా వాడున్నారా? అసలు తల మీద లక్ష్మీదేవి పాపడ బొట్లు, లక్ష్మీదేవి బిళ్ళలు అవన్నీ అసలు ఎక్కడున్నాయండి? పూర్వము ఒక పాపడ బొట్టు సూర్యుడు చంద్రుడు అని పెట్టుకునేవాళ్ళు, అంతవరకే. వెనక జడకి నాగరం బిళ్ళ అంటే చేమంతి బిళ్ళ అని కూడా అంటారు అన్నమాట. ఒక పువ్వు షేపులో ఏమిటవి ఈ రాళ్ళు అవన్నీ కూడా పెట్టేసి ఉంటాయి, రాళ్ల బిళ్ళ. అంత ఇష్టం వచ్చినట్లుగా ఈ దేవతల్ని ప్రతి దాంట్లోనూ లక్ష్మీదేవిని దూర్చాడు, ప్రతి దాంట్లో దుర్గమ్మని, వారాహీదేవిని అన్నింటినీ దూర్చేసి మొత్తం దేవతలందరినీ దూర్చేసి నెత్తి మీద క్లిప్పులుగా పెట్టేసుకుంటారా, జడలుగా పెట్టేసుకుంటారా, జాకెట్లుగా పెట్టేసుకుంటారా? ఈ అక్షరాలు పెరిగిపోయేసేసి కొందరు వేరే దేశాల్లోనూ, వేరే దేశం ఏముందో ఇక్కడ కూడా వినాయకుడిని అట్లాంటి కొందరు దేవీ దేవతలను చెప్పులకు వేసుకోవడం, కాళ్ళు తుడుచుకునే బట్టలకి వేసుకోవడము, కార్పెట్లకు వేసుకోవడం, ఇవన్నీ దురాచారాలు, అనాచారాలు. తల మీద ఎందుకంటే లక్ష్మీదేవి బిళ్ళలు, దుర్గాదేవి బిళ్ళలు, ఈ బిళ్ళలు తల మీద అవసరమా? తల మీద పెట్టుకోవాలి. ఏదైనా మంచి ఫ్లవర్ షేప్, ఫ్లవర్ డిజైన్స్ ఉంటాయి కదా, అలాంటివి ఏదైనా పెట్టుకోవాలి. ఇప్పుడు రకరకాలు వస్తున్నాయి, అలాంటివి ఏదైనా పెట్టుకోవాలి. తల మీద కూడా మళ్ళీ అమ్మవారి లైను, లేదా దశావతారాల్లో మహావిష్ణువు లైన్లు, అవే పెట్టుకోవాల్సింది. దైవం అంటే ఇదేనా మనం ఇవ్వాల్సిన గౌరవము? ఇదే దేశంలో క్రిస్టియన్స్ బ్రతుకుతున్నారు, ముస్లిమ్స్ బ్రతుకుతున్నారు, వాళ్ళకి దేవుళ్ళు ఉన్నారు. వాళ్ళు మాత్రం పొరపాటును కూడా ఇలాంటి అపచారాలు చేయరండి, ఇలాంటి దోషభూయిష్టమైన పనులు అస్సలు చేయరండి. వాళ్ళ మత గ్రంథం అన్నా కూడా, వాళ్ళ మత పెద్దలైనా కూడా చాలా భక్తి కలిగి భయం కలిగి ఉంటారు. ఇదేం దరిద్రమో, ఎక్కడ లేని వెర్రి, ఎక్కడ లేని వింత చేష్టలు మొత్తం హిందువులకే కావాలి. ఆడవాళ్ళకు కూడా భయం భక్తి లేకుండా తయారవుతున్నారు. ఈ జడల మీద దుర్గాదేవి బిళ్ళలు ఏంటండి? దుర్గాదేవి, బాలా త్రిపుర సుందరి, మీనాక్షిదేవి, కామాక్షిదేవి, వారాహిదేవి, లక్ష్మీదేవి, ఇట్లాగ ఎంతమంది ఉన్నారో మొత్తం దశ మహావిద్యలు, ఇతర అమ్మవారు అష్టాదశ శక్తి పీఠాల్లో అమ్మవారు అందరిని తయారు చేసేసుకుని పాయకోట పెట్టుకుంటారు. కనీసం ఇది దేవతాపచారమైన భయం కూడా లేదా? గుర్తుపెట్టుకోవాలి ఆడపిల్లలు ముఖ్యంగా. జుట్టు అనేది కొంచెము దారిద్ర్యానికి లేదా నెగిటివ్ ఎనర్జీని ఫామ్ చేసేది. జుట్టు రాలిపోయి ఎక్కడ పడితే అక్కడ పడిపోవడము, లేదంటే తలలో జుట్టు కత్తిరించుకొని ఏ వేళప్పుడు పడితే ఆ వేళప్పుడు సమయం కాని సమయంలో కత్తిరించేసుకోవడము, జుట్టు వెరబోసుకు తిరగడము, ప్రతిసారి తలలో ఇలాగ చేతులు పెట్టేసుకుని ఎప్పుడు ఆ జుట్టు సరి చేసుకోవడము, ఇవన్నీ కూడా శుభలక్షణాలు కావు. జడ మీద లేదా తల మీద కొన్ని శుభ సందర్భాలు, ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు అలంకరించుకోవాలి అనుకుంటే బంగారంలోనో, ఆర్టిఫిషియల్గానో, ఆర్ట్ జ్యువెలరీలోనో మామూలు బిళ్ళలు వస్తాయి, చామంతి బిళ్ళలు అంటే పువ్వుల బిళ్ళలు అలాంటివి వస్తాయన్నమాట. అలాంటి బిళ్ళలు మొత్తం అంతా జడకి తలకి కిరీటం కూడా చేపించుకొని పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. కానీ తలల మీద దేవతల ఫోటోలు లేదంటే దేవతలకు సంబంధించిన బిళ్ళలు అవి పెట్టుకోకూడదు. లక్ష్మీదేవి బిళ్ళ, పాపడబొట్లో లక్ష్మీదేవి బిళ్ళ, తల మీద లక్ష్మీదేవి బిళ్ళలు, వెనక లక్ష్మీదేవి బిళ్ళలు. లక్ష్మీదేవి బిళ్ళలే చూస్తే ఇప్పుడు దుర్గాదేవి బిళ్ళలు, కామాక్షిదేవి బిళ్ళలు, మీనాక్షిదేవి బిళ్ళలు మొత్తం దిగిపోయాయి. అదేమంటే మేక్ ఓవర్ అంటున్నారు. మీ వ్యాపారాలు, బ్యూటీ పార్లర్ల వ్యాపారాలు పెంచుకోవడానికి ఇలాగ హిందీ దేవీ దేవతల్ని వాడేస్తే ఒప్పుకోము. మీ వ్యాపారాలకు కావాలంటే ఇంకేదైనా దారి చూసుకోండి. దైవ దేవతలను కించపరుస్తాం, మా వ్యాపారాలకు బాగా రకరకాలు తయారు చేసి కొత్త ట్రెండ్లు సృష్టించేసి పెట్టుకోకూడదు చెడు కూడా పెట్టుకొని తిప్పేస్తామంటే ఒప్పుకోరు కదా. ఏదైనా సరే దేవుడిది లేదా అమ్మవారి స్వరూపాలు ఏమైనా అనుకుంటే మెడలో ధరించాలి. చెవులకి లక్ష్మీదేవుని బుట్టలు కావాలి, తల మీద లక్ష్మీదేవి బొమ్మలు, చేతులకి లక్ష్మీదేవి గాజులు, వడ్డాణం లక్ష్మీదేవి ఉండాలి. ఏదో అలా ఉంటే మూటలు మూటలు కిలోలు కిలోలు పుణ్యం వచ్చేస్తుంది అనుకుంటారా, కలిసి వచ్చేస్తుంది అనుకుంటారా? అట్లా ఏమి జరగదు. పైగా అమ్మవారి స్వరూపాలను ఎక్కడ పడితే అక్కడ ఇష్టానికి వాడేస్తున్న దానికి పాపం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. చక్కగా మెడలో ధరించండి, మెడలో గొలుసుగానో హారంగానో వేసుకోండి, ఏదో ముచ్చటగా ఉంటుంది. ఇది హృదయ స్థానం కాబట్టి, ఈ మెడ ఇదంతా కూడా సౌభాగ్య స్థానం కాబట్టి మహిళలు ధరించవచ్చు. మంగళసూత్రంలో కూడా లక్ష్మీ కాసులు ఉంటాయి, ధరించవచ్చు. ఏ దేవతా స్వరూపాలైనా కూడా మెడలో డాలర్గా వేసుకోవచ్చు, అంతవరకు పద్ధతి. ఏదో కొందరు మగవారు పెట్టుకుంటే వెంకటేశ్వర స్వామి ఉంగరమో వాళ్ళకి తోచిందో చేతులకు పెట్టుకుంటారు, బంగారానికి దోషం ఉండదు కాబట్టి. ఇదేందండి అసహ్యంగా జడల్లో పెట్టుకునేది, ముడుల్లో పెట్టుకునేది, తల మీద పెట్టుకునేది, ఎక్కడ పడితే అక్కడ పెట్టేసుకుంటారా? అసలు లక్ష్మీదేవి వేసున్నాయే కొనుక్కోవాలని పిచ్చేంటో నాకు అర్థం కాదు. ఈరోజు ఈ మీషో వాటిలో దొరికే పది పరకకు దొరికే వస్తువుల దగ్గర నుండి వేలాది రూపాయలు, లక్షలాది రూపాయల వస్తువులన్నిటి మీద లక్ష్మీదేవి, ఇతర అమ్మవార్లు, ఇతర దేవతా స్వరూపాల ఈ మొత్తం ఈ బొమ్మలు వేసేసి చెవిరింగులకి అవే, మొత్తానికి ఈ ఆర్నమెంట్స్, అదేమంటే ఆర్ట్ జ్యువెలరీ పేరుతోటి పెట్టేస్తారు అన్నమాట. అన్నిటికీ అవే. అవన్నీ వేసి తిరిగితే భక్తి ఉన్నట్ట, అవన్నీ వేసి తిరిగితే కలిసి వస్తుంది, పుణ్యం వస్తుందని మీరు ఏమైనా భావిస్తున్నారా? అవేమీ జరగదండి, గుర్తుపెట్టుకోవాలి. పైగా పాపం వస్తుంది. ఈ విధంగా లెక్క లేకుండా ఈ దేవతా స్వరూపాలను ఎక్కడ పడితే అక్కడ తగిలించుకు తిరుగుతున్నందుకు. కాబట్టి ఇలాంటి అనర్థదాయకమైన పనులు వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో అని మీరు చేయడం మానేయండి. చక్కగా ఫ్లవర్ డిజైన్లు ఉండేవి, ఇంకా రకరకాలు ఉంటాయి. ఇప్పుడు ఎన్ని రకాలు వస్తున్నాయి, అలాంటివన్నీ కొనుక్కొని అందాన్ని పెంచుకోండి, అలంకరించుకోండి, ఇబ్బంది ఏమి లేదు, తప్పేమీ కాదు. ఇలాగా అలంకరించుకోవడం కోసం దేవతా స్వరూపాలు వాడటం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తప్పే. ఇంకొందరికి చెవులకు లక్ష్మీదేవి కమ్మలు. ఇప్పుడు చెవులకు చెవుల్లో ఉండాలా లక్ష్మీదేవి? మహావిష్ణువు అంతటి వాడు హృదయంలో పెట్టుకున్నాడు ఆవిడని, మనమేమో చెవుల్లో పెట్టేసుకోవాలి లక్ష్మీదేవి. వెంట్రుకల్లో తెల్ల మీద వెంట్రుకల్లో దూర్చి పెట్టేసుకోవాలి. వడ్డానం అనేది కరెక్ట్గా నాభి నాభి కవర్ అయ్యే విధంగా పెట్టుకునే ప్లేస్ అనమాట. దానిలో ఒక రక్షణ కూడా ఉందన్నమాట. అంటే ఇప్పుడు సెల్ఫ్ ప్రొటెక్షన్ అంటారు కదా, వారిని వారు రక్షించుకునే విధానం కూడా వడ్డానం పెట్టుకోవడం అంటే నాభిని కవర్ చేస్తూ వడ్డానం పెట్టుకునేవారు. దానివల్ల వాళ్ళు కట్టుకున్న చీర నిలబడుతుంది. ఎవరైనా ఎదుటి వాళ్ళు ఆటంకపరిస్తే ఏదన్నా ఇప్పుడు పొడవడం లాంటిది చేస్తే కూడా నాభి మీద దిగితే ప్రాబ్లం కదా. నాభి మీద ఏ విధమైన ప్రాణభయం లేకుండా ఒక సెల్ఫ్ ప్రొటెక్షన్గా వడ్డాణం ధరించేవాళ్ళు. ఇప్పుడు నడుము ఒక కరెక్ట్గా మోరడ కింద రెండు జానల కింద చీరలు కట్టి వడ్డాణాలు ఆడబెడుతున్నారు. చెప్పడానికి చూడడానికి సిగ్గేస్తుంది. ఎక్కడ పెట్టుకోవాలి వడ్డానం? కరెక్ట్గా నాభి స్థానంలో పెట్టేసుకోవాలి, నాభిని కవర్ చేసేయాలి. ఎక్కడ పెడుతున్నారు చెప్పండి? నాభికి రెండు జానల కింద పెడుతున్నారు వడ్డాణం తీసుకెళ్ళి. దాన్ని ఏమంటారంటే బీకినీ లైన్ అంటారు ఇంగ్లీష్లో. మొల నూలు, మొల ప్రాంతంలో లక్ష్మీదేవి వడ్డానం. సిగ్గనిపించడం లేదా? ఆడవాళ్ళు కాదా? సినిమాల్లో ఇవే చూపించేస్తారు, మోడలింగ్లో ఇవే చూపించాలి. వాడిని చూసి ఇన్స్టాగ్రామ్ రీల్స్, ఈ షార్ట్స్ ఇవి చేసుకునే ఆడపిల్లలు వాళ్ళు అలాగే తయారవుతారు. అది చూసి తెలిసి తెలియని ఆడపిల్లలు, చెప్పేవాళ్ళు ఉంటారు, సాంప్రదాయం చెప్పేవాళ్ళు, ఏవి ఎక్కడ పెట్టుకోవాలో ఏది ఎలా కట్టుకోవాలో తెలియని వాళ్ళు. ఆడపిల్లలు కూడా కరెక్ట్గా నాభికి లేదా బొడ్డుకి రెండు జాన్ల కింద వడ్డానం పెట్టుకుంటారు లక్ష్మీదేవి వడ్డానం. ఎక్కడ పెట్టుకుంటారు లక్ష్మీదేవి వడ్డానం ఆలోచించుకుంటూ ఒకసారి. దోషభూయిష్టమా కాదా, పాపమా కాదా? అలాంటి పనులు చేయడానికి మనం సిగ్గుపడాలండి, గుర్తుపెట్టుకోండి, సిగ్గుపడాలి ఇలాంటి పనులు చేయడానికి. మన సాంప్రదాయాన్ని మనమే నాశనం చేసేసుకుంటున్నాం. ఫ్యాషన్ల పేరుతో, ఎక్స్పోజింగ్ పేరుతో సినిమాలు చూసి దేవీ దేవతలను కూడా మన సోకుల కోసము, సరదాల కోసము ఇష్టం వచ్చినట్టు వాడేస్తున్నాం. ఈ రకంగా శరీరాన్ని చూపించడము ఇదంతా ఎక్కడ భారతీయ ధర్మము, అసలు భారతీయ సాంప్రదాయమేనా ఇది? ఇలాగ చండాలంగా తయారయ్యి చాలా ట్రెడిషనల్ అంటారు.
అదేంటో నాకు అర్థం కాదు. దాంట్లో అసలు ఏం ట్రెడిషన్ ఉంది, మొత్తం అంతా భూతే కనపడుతూ ఉంటుంది. ట్రెడిషన్ ఏముందో నాకు అర్థం కాదు. అంటే లక్ష్మీదేవి లేదా అమ్మవారు బొమ్మలు వేసుకున్న ఆర్ట్ జ్యువెలరీ దిగేసుకుంటే ట్రెడిషన్ అయిపోతుందా? కనపడాల్సిన మొత్తం ముందు వెనక కనపడుతూనే ఉంటాయి. ఈ పిచ్చి పనులు ఈ సినిమా వాళ్ళు చేస్తూ ఉండొచ్చు, ఇన్స్టాగ్రామ్లోనూ వీటిలో సోషల్ మీడియాలో చేసుకునే వాళ్ళు చేస్తూ ఉండొచ్చు. కానీ చూసి హిందువులు, హిందూ మహిళలు, ఆడపిల్లలు, పెళ్లి కావాల్సిన ఆడపిల్లలు, చదువుకున్న ఆడపిల్లలు నేర్చుకోకండి. చాలా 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 తప్పు. మీకు తెలియదు, ఈ దోషాల వలన జీవితానికి నష్టం కలుగుతుంది. అమ్మవారు అంటే ఇంత చిన్న ఫోటో అయినా ఏదైనా సరే మన చేతులు పెట్టి నమస్కారం చేయాలి, అంతవరకు. తీసుకెళ్ళి ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోకూడదు. గుర్తుపెట్టుకొని ఈ వెర్రంతా తలకెక్కించుకోకుండా మహిళలు, ఆడపిల్లలు చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.